Audio Jungle.
నమస్కారం అండి అందరికీ. ఆ, నేను Deputy Regional Head, Union Bank of India, Machilipatnam region నుంచి మాట్లాడుతున్నాను. ఇది మాకు ఇక్కడ మ- వలివర్తిపాడు బ్రాంచ్ లో నిన్న రాత్రి తొమ్మిది గంటలకి ఒక షార్ట్ సర్క్యూట్ మూలంగా చిన్న ఫైర్ యాక్సిడెంట్ అవడం జరిగింది. ఆ, ఆ, మొత్తం అది మాకు మాకున్న ఆ, ఇవన్నీ మొత్తం ఫైర్ ఎక్విప్మెంట్ మూలంగా కానీ, తర్వాత ఆ, అన్ని రకాలుగాను మా దగ్గర మొత్తం బాగున్న మూలంగా ఆ ఫైర్ ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడితోటి ఫైర్ ఆగిపోయింది. కానీ అది ఆ పొగ మాత్రం ఒక చిన్న ఉమ్, ఆ కంప్యూటర్ సిస్టమ్ అంటుకుని ఆ పొగ మాత్రం గట్టిగా మొత్తం బ్రాంచ్ అంతా కూడా పట్టేసింది. దాని మూలంగా ఇప్పుడు దానికి క్లీనింగ్ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఆల్రెడీ పిలిపించాం అందరినీ. ఆమ్, ఇది ఆ, ఏ విధంగానూ కస్టమర్ కి సంబంధించిన ఒక రికార్డు కానీ, కస్టమర్ కి సంబంధించిన ఒక మీన్స్ లాకర్ లో ఆ, వస్తువులు కానీ, లేకపోతే కనుక వాళ్ళు పెట్టుకున్న గోల్డ్ కానీ, లేకపోతే మా రికార్డులు కానీ, మా డాక్యుమెంట్లు కానీ అన్ని కూడా చాలా సేఫ్ గా ఉన్నాయి. ఎక్కడ కూడా బ్రాంచ్ లో కూడా లాకర్ లో ఉన్న, మా సేఫ్ రూమ్ లో ఉన్నదే కాకుండా ఎక్కడ కూడా బయట ఉన్న ఏ ఎక్కడ కూడా కూడా మాకు ఒక్క డాక్యుమెంట్ కూడా డ్యామేజ్ లేదు. ఆ, సో ఇదంతా కస్టమర్ దేవుళ్ళు అందరూ కూడా ఇది మా గ్రహించాల్సిందిగా కోరుతున్నాం. ఆ, కాకపోతే బ- బ్రాంచ్ రెనోవేట్ చేయడానికి ఒక నాలుగైదు రోజులు పడుతుంది. మేము మేము సాధ్యమైనంత వరకు ట్రై చేస్తున్నాం దాన్ని ఆ, మంచిగా చేసి మళ్ళీ వెంటనే ఇమీడియట్లీ చేస్తానికి. అంతవరకు కూడా మాకు ఇదే గుడివాడలో మాకు ఇంకా నాలుగు బ్రాంచ్లు ఉన్నాయండి. ఇక్కడ ఆ, ఆ, గుడివాడ ఒక బ్రాంచ్, ఇక్కడ ఏలూరు రోడ్ బ్రాంచ్ ఒకటి ఉంది, యుఎంఎఫ్బి బ్రాంచ్ ఒకటి ఉంది, భూషణగుల్లో ఒకటి ఉంది, కేటీఆర్ ఉమెన్స్ కాలేజీ బ్రాంచ్ ఒకటి ఉంది. సో నాలుగు బ్రాంచ్ల్లో కూడా రా- ఈ ఈ ఆ, ఈ కస్టమర్స్ అందరూ కూడా అక్కడ సేవలు యాజ్ యూజువల్ గా లభ్యమవుతాయి అందరికీ. ఓన్లీ థింగ్, మీ సహకారం మాకు కావాలి. కొద్దిగా ఒక నాలుగు రోజులు సహకరిస్తే ఖచ్చితంగా మిమ్మల్ని అంద- ఇదంతా కూడా మళ్ళీ నీట్ గా చేసేసి ఆ, మీకు మళ్ళీ మా సేవలు మళ్ళీ తిరిగి మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది సార్.
Audio Jungle.